సస్పెండ్ చేయాలి బీఆర్ఎస్ ఎమ్మెల్యే సుధీర్ రెడ్డిని వెంటనే అరెస్ట్ చేయాలి. సుధీర్ రెడ్డిని ప్రభుత్వం వెంటనే అరెస్ట్ చేయాలి. ఎమ్మెల్యే సుధీర్ రెడ్డిని ప్రభుత్వం వెంటనే. ఈరోజు హస్తినాపూర్ కార్పొరేటర్ అయినటువంటి సుజాత నాయక్ పై అనుచిత వ్యాఖ్యలు చేసినటువంటి ఏదైతే బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యే సుధీర్ రెడ్డిని ఈరోజు గత కొద్ది రోజులుగా వారిపైన ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు నమోదు చేయడం జరిగింది. కానీ ఎస్సీ ఎస్టీ కేసు అట్రాసిటీ నమోదు చేసిన వెంటనే పోలీసులు వారికి రిమాండ్ చేయాల్సినటువంటి బాధ్యత ఉంది. ఈ రోజు ఏదైతే ఒక గిరిజన కార్పొరేటర్ అయినటువంటి సుజాత నాయక్ పై అనుచిత వ్యాఖ్యలు చేసినటువంటి బీఆర్ఎస్ ఎమ్మెల్యే సుధీర్ రెడ్డిని ఇమీడియట్ గా అరెస్టు చేయాలనేసి కూడా ఈరోజు బంజారా గిరిజన విద్యార్థి సంఘాల తరఫున ఈరోజు మేము డిమాండ్ చేస్తా ఉన్నాము. మిత్రులారా, ఈ రోజు ఏదైతే కేటీఆర్ కేసీఆర్ గారు ఇది ఇక్కడ ఉన్నటువంటి ఎమ్మెల్యే పైన ఖచ్చితమైనటువంటి యాక్షన్ తీసుకోవాల్సినటువంటి బాధ్యత మీ మీద ఉంది. పార్టీ నుంచి కూడా సస్పెండ్ చేయాలనేసి కూడా ఈరోజు మేము డిమాండ్ చేస్తా ఉన్నాం మిత్రులారా. ఈ రోజు ఏదైతే హస్తినాపూర్ కార్పొరేటర్ పైన అనుచిత వ్యాఖ్యలు చేసినటువంటి ఈ బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యే ఈ రోజు సుధీర్ రెడ్డిని వెంటనే అరెస్టు చేయాలనేసి కూడా తెలియజేస్తా ఉన్నాము. ఈ రోజు అమాయకమైనటువంటి ప్రజల మీద ఈ రోజు ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు నమోదు చేస్తారు. ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు నమోదు చేసిన వెంటనే వాళ్లకు అరెస్టు చేస్తూ ఉంటారు. కానీ ఈ రోజు బీఆర్ఎస్ పార్టీకి చెందినటువంటి ఈ రోజు ఏదైతే సుధీర్ రెడ్డి ఈ రోజు రెడ్డి అనేసి పక్కన నామకరణ ఉంటే ఈ రోజు ఓన్లీ ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసుకే నమోదయ్యిండ్రు. ఈ రోజు ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసుతో పాటు వీరిని వెంటనే రిమాండ్ చేయాలనేసి కూడా ఈరోజు డిమాండ్ చేస్తా ఉన్నాం మిత్రులారా. ఈ రోజు ఇక్కడ ఉన్నటువంటి ఫ్రెండ్లీ పోలీస్ డీజీపీ గారికి మేము విజ్ఞప్తి చేస్తా ఉన్నాము. ఈ రోజు పోలీసుల పట్ల ఈ రోజు మాకు చాలా గౌరవం ఉంది. ఈ రోజు వారు మాట్లాడినటువంటి మీడియా ముఖంగా మాట్లాడినటువంటి సుధీర్ రెడ్డిని వెంటనే అరెస్టు చేయాల్సినటువంటి బాధ్యత ఈ రోజు డీజీపీ గారికి ఉందనేసి కూడా తెలియజేస్తా ఉన్నాను మిత్రులారా. లేని వెడల రేపు ఎలాగైనా ఢిల్లీ ఢిల్లీ గడ్డ పైన ఈరోజు ఎస్సీ కమిషనర్ గారిని ఫిర్యాదు చేసి వారిని వెంటనే అరెస్టు చేసే ముఖ్యంగా ఈరోజు మేము మేము ఖచ్చితంగా పోరాటం చేస్తామని తెలియజేస్తూ ఇక్కడ ఉన్నటువంటి ఏదైతే ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి గారికి మేము తెలియజేస్తా ఉన్నాము. ఆల్రెడీ మీరు ప్రతి సోషల్ మీడియాలో చూస్తా ఉన్నారు, ఒక గిరిజన మహిళ ఈరోజు గిరిజన మహిళ పైన ఈరోజు ఒక సోషల్ మీడియాలో కాకుండా ఈరోజు మీడియా ముఖంగా మాట్లాడినటువంటి ఈ ఎమ్మెల్యే పైన మీరు కూడా తప్పకుండా యాక్షన్ తీసుకోవాలని కోరుతా ఉన్నాం మిత్రులారా.